గులాబ్ జాములు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చేసుకునే ప్రాసెస్ చెప్తాను చూడండి. రెండు కప్పులు పౌడర్ వేసుకొని షుగరు రెండు రెండిటికి నాలుగు కప్పులు షుగర్ వేసుకోవాలి. వాటర్ వచ్చేసి ఆరు కప్పులు వేసుకోవాలి. నాలుగు కప్పులు వేసాం కదా షుగరు, వాటరు ఆరు కప్పులు వాటర్ వేసేసి తర్వాత పిండిలో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే చాలా మృదువుగా మెత్తగా మంచిగా వస్తాయి అన్నమాట. తగినన్ని వాటర్ పోసుకొని ఇలా మెత్తగా మంచిగా కలుపుకున్నామంటే మృదువుగా, మరీ గట్టిగా కాకూడదు, మరీ మెత్తగా కాకుండా పిండి ఒక మోస్తరుగా కలుపుకోవాలన్నమాట. వాటర్ తగినన్ని పోసామంటే ఎక్కువ పోయకూడదు వాటర్, మరీ తక్కువ పోయకూడదు అనమాట. మీడియంలో కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ కంటెన్సీ దాకా కలుపుకోవాలి. ఇలా ఇలా మెత్తగా ఉండాలి పిండి. చూస్తే ఇలా మరీ గట్టిగా ఉండకూడదు, మెత్తగా ఉండకూడదు, ఇలా ఉండాలన్నమాట.
ఇప్పుడు చేసే విధానం.
విధానం చూడండి. ఒక బండ మీద, వంట పొయ్యి మీద గచ్చు ఉంటుంది కదా, వంట గచ్చు మంచిగా శుభ్రంగా కడుక్కొని ఇలా ప్రెస్ చేసి గట్టిగా ఇలా చుట్టాలన్నమాట. రౌండ్స్ బాల్స్ లాగా చాలా ఈజీగా అయిపోతుంది. చేత్తో పైన ఇట్లా నేల మీద బండ మీద దుద్దితే చాలా ఈజీగా వచ్చేస్తాయి బాల్స్. ఇలా బండ మీద వేసినప్పుడే బాగా గట్టిగా ప్రెస్ చేసేసి రౌండ్ చేసామంటే చాలా స్మూత్గా ఉంటుంది, బాల్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట ఇలా చూడడానికి కూడా. ఇప్పుడు ఆయిల్ ఎక్కువ హీట్ లేకుండా మీడియం హీట్లో పెట్టేసుకొని ఈ బాల్స్ అన్నీ ఎర్రగా కాల్చుకోవాలన్నమాట. ఇలా మీడియంగా ఉండాలి ఆయిల్. ఆయిల్ ఎక్కువ హీట్ అయిందనుకో పైన మాడిపోతే లోపల ఉడకవు. ఇలా మీడియం మీడియంలో ఆయిల్ పెట్టుకున్నామంటే మంచిగా బాగా వేగుతాయి అన్నమాట. అవి ఎర్రగా వేగినాక తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఈ పాకం ఉంది కదా, పాకం కొంచెం జిగురు వచ్చేటట్టు చూసుకోవాలి అంతే. ఎక్కువసేపు ఏం పెట్టక్కర్లేదు పాకాన్ని. ఇలా జిగురు వచ్చిందంటే చాలు. ఒక ఇలాచీ వేసుకొని, ఇలాచీ వేసిన తర్వాత బాల్స్ అన్నీ వేసేసి కాసేపు ఇలా ఉంచేసామంటే లైట్ గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోవాలి పాకంలో. గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకున్నామంటే చూడండి ఎంత బాగా మెత్తగా జ్యూసీ జ్యూసీ లాగా వచ్చాయి అసలు. చాలా బాగున్నాయి కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.